గత వైసీపీ ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా ఆంధ్ర యూనివర్సిటీలో కార్యకలాపాలు నిర్వహించిన మాజీ వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బివి రామ్ కోరారు. ఈ మేరకు విశాఖలో గురువారం రాత్రి నారా లోకేష్ ను కలిసి వినతి పత్రం సమర్పించారు.
రాష్ట్ర మంత్రి హెచ్ఆర్డీ మినిస్టర్ నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. మేము ఒకటే కోరాం, గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో విశాఖలో భూములు మొత్తం దోచుకున్నారని చెప్పడం జరిగింది. ఆ బాధితుల కుటుంబాలకి న్యాయం చేయమని, ఎందుకంటే భూమి 1,00,000 రూపాయలు అయితే 30,000 చేతికి పెట్టి దౌర్జన్యం రాయించుకున్నారు. ఇవాళ భీమిలిలో చాలా మంది బాధితులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తారు. ఒకసారి రమ్మని చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి గారు ఆయన హయాంలో నిధులు అవకతవకలు చేశారు. అలాగే చాలా మంది ప్రొఫెసర్ని అర్హత లేకపోయినా సరే నియమించారు. కొంతమంది పిహెచ్డి స్కాలర్షిప్ పిహెచ్డీలు కూడా ఆయన కావాల్సిన మనిషికి ఇచ్చారు. కాబట్టి ఆయన హయాంలో ఇచ్చిన అన్ని దర్యాప్తు చేసి అవన్నీ విత్డ్రా చేయడం కోరడం జరిగింది. అలాగే ప్రసాద్ రెడ్డి పైన చట్టపరమైన చర్యలు తీసుకుని అరెస్ట్ చేయడం కోరడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీలో రాజశేఖర విగ్రహం ఉంది. విశ్వవిద్యాలయంలో రాజశేఖర విగ్రహం ఉండటానికి వీలు లేదు. మరి ఎందుకు నడిపిస్తున్నారో తెలియదు. ఆ విగ్రహాన్ని తీసేయమని చెప్పారు. లేకపోతే తెలుగు శక్తి త్వరలో తొలగించిపోతుందని చెప్పి చెప్పాం. ముఖ్యంగా ఇవాళ గాజువాకలో విశ్వేశ్వర నగర్లో అక్కడ అధికారులు ఇంకా మైండ్ సెట్ మారలేదు. మన ప్రభుత్వం వచ్చిన ప్రజా ప్రభుత్వం వచ్చినా సరే ప్రజలు పీడిస్తున్నారు. అక్కడ జస్ట్ 150 మీటర్లు డివైడర్ వేసి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. ప్రజలు మమ్మల్ని మన పార్టీని అసహించుకుంటున్నారు. మేము ఒకటే చెప్పాం, ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలకి ఏం కోరుకున్నారో ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా మీరు చేయండి సార్, మీ వెంట ప్రజలు ఉన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ కూటమి ప్రభుత్వానికి 160 సీట్లు ఇచ్చారంటే కేవలం చంద్రబాబు నాయుడు విజన్ లీడర్ కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలయికతో ఆంధ్రప్రదేశ్ బ్రహ్మ అభివృద్ధి చెందే ఉద్దేశంతో ప్రజలు ఓటిచ్చారు. ఇవాళ వైకాపా పార్టీ రెడ్ బుక్ ఓపెన్ కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా హేళన చేస్తున్నారు, రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నారు, ఏంది నాకు రెడ్ బుక్ లేదని చెప్పి హేళన చేస్తున్నారు. దయచేసి ఆ రెడ్ బుక్ ని విశాఖలో స్టార్ట్ చేయమన్నారు. కోర్టు శాఖ మంత్రి అమర్ మన పార్టీలో మనం భిక్షేస్తే ఇవాళ మన పార్టీనే తిడుతున్నాడు. గతంలో పల్లా శ్రీనివాస్ గారి బిల్డింగ్ కూల్చేసే అధికారులు ఇవాళ అమర్ బిల్డింగ్ ఇప్పుడు దాకా కొంచెం నోటీస్ ఇచ్చారు. ఏం చదువుతున్నారు అంటే అధికారులు ఎందుకు కుంభకాస్తులు అవుతున్నారు అంటే మన అధికారులు ఉన్నా సరే, కేవలం అధికారులు మన ప్రభుత్వం ఉన్నా సరే అధికారులు ఎందుకు వైసీపీ కుంభకాస్తున్నారు. దయచేసి మొన్న ఎలాగైతే సీఎం రేవంత్ రెడ్డి గారు కూల్చారో హైదరాబాద్ లో, అలాగే అమర్ కాంప్లెక్స్ కూల్చమని చెప్పి కోరుతున్నాను. జై హింద్.